Hello guys, welcome to Car Kosam, cars గురించి మీకోసం. ఈ రోజు మీకు నెక్సాన్ చూపిస్తున్నాను. నెక్సాన్ మళ్ళీ ఎందుకు చూపిస్తున్నాను అంటే, ఈసారి నెక్సాన్ మనకి సిఎన్జి వేరియంట్లో వస్తుంది. ఎస్, మీరు విన్నది నిజం, turbo charge CNG vehicle Tata Nexon. ఇందులో మనకి ట్విన్ సిలిండర్తో మనకి నెక్సాన్ ఎక్విప్ అవుతుంది. So having said that, Nexon ఒకే ఒక వెహికల్ మనకి ఇందులో ఈవీ, పెట్రోల్, డీజిల్, ఇప్పుడు సిఎన్జిలో కూడా అవైలబుల్లోకి వస్తుంది. టాటా వాళ్ళు కన్ఫర్మ్ చేస్తారు. ఇది కాన్సెప్ట్ కార్. ఇందులో మనకి స్పెసిఫికేషన్స్ చూస్తే ఇందులో డైరెక్ట్ స్టార్ట్ సిఎన్జిలో ఇంకా సింగిల్ అడ్వాన్స్ ఈసీయూ వస్తుందంట. అలాగే మనకి ఫ్యాక్టరీ ఫిటెడ్ చాలా సేఫ్ సిఎన్జి. ఇది మనం ఆల్రెడీ ఆల్ట్రోజ్లో చూసాము, పంచ్లో కూడా చూసాము. ఇది ట్విన్ టెక్నాలజీ. మీకు త్వరలో బూట్ ఓపెన్ చేసి చూపిస్తాను, అందులో మీకు ఎలా ఉంటుందో. బూట్ స్పేస్లో కూడా కాంప్రమైజ్ లేకుండా టాటా వాళ్ళు నెక్సాన్ని డిజైన్ చేశారు. సో ఎలా అనిపించింది మీకు? ఇది వాక్ అరౌండ్ చేస్తాను ఇప్పుడు చూడండి. సో టాటా వాళ్ళ కన్ఫర్మేషన్ ప్రకారం ఇందులో మనకి ఆటో స్విచ్ బిట్వీన్ ఫ్యూల్స్ ఉంటుంది. అలాగే సిఎన్జిలో మనం డైరెక్ట్గా స్టార్ట్ చేయొచ్చు. ఇందులో మనకి ఫ్యూల్ అంటే గ్యాస్ ఫిల్లింగ్ కూడా చాలా ఫాస్ట్గా అవుతుందని టాటా వాళ్ళు క్లెయిమ్ చేశారు. అలాగే ఇందులో మాడ్యులర్ ఫ్యూల్ ఫిల్టర్ అంటే ఈజీ టు రిమూవ్ స్పేర్స్ అన్నమాట, వీల్ విత్ వించ్ ఎయిడ్ అంట. ఇంకా అలాగే లగేజ్ అన్లోడింగ్కి లోడింగ్కి చాలా ఫ్లాట్ బూట్ ఉంటుంది, ఎందుకంటే దాని కింద సిలిండర్స్ వస్తుంది అన్నమాట. అండ్ మీరు ఇక్కడ క్లియర్గా చూసినట్టయితే కిందన మనకి దాని స్పేర్ వీల్ ఇవ్వడం జరిగింది. సో ఈజీ టు ఓపెన్, మనకి ఇన్నోవా అలాంటి కార్లో మనకి కిందన ఇస్తారు. సో అలాగే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో స్పేర్ వీల్ కూడా సిఎన్జిలో అవైలబుల్ ఉంది. సో అదిగో ఇప్పుడు మనకి ఐసిఎన్జి బూట్ ఓపెన్ చేశారు. మీరు చూడండి, అక్కడ ట్విన్ సిలిండర్స్ యాడ్ అయ్యి ఉన్నాయి. సో షో కోసం అని చెప్పి ఆయన గ్లాస్ వేశారు, కానీ లేకపోతే అక్కడ మ్యాట్ వస్తుంది మనకి అక్కడ. అండ్ ఇందులో మనకి 230 litres of boot space కూడా అవైలబుల్ ఉంది విత్ బోత్ సిలిండర్స్. చూడండి, isn't it amazing? And ఇది కలర్ మనకి క్రియేటివ్లో మాత్రమే అవైలబుల్ ఉండేది. సో ఈ కలర్ మన డిస్ప్లేలో పెట్టారు. సో ఇది ఎలా వస్తుందో మనం చూడాలి. ఇందులో కూడా మీరు క్లియర్గా చూసినట్లయితే ఇక్కడ లేన్ వాచ్ కెమెరా మిర్రర్ ORVMsలో ఇంటిగ్రేట్ అయి ఉంది. అలాగే ఫ్రంట్లో కూడా కెమెరాస్ ఉన్నాయి. సో that means ఇందులో కూడా 360 డిగ్రీ కెమెరా వస్తుందని కన్ఫర్మ్గా చెప్పొచ్చు.